అవును, ఇప్పుడు ఇదే న్యూస్ సోషల్ మీడియాలో వెరీ వెరీ హాట్ టాపిక్ గా మారుతుంది. సినిమా ఇండస్ట్రీలో mega power star Ram Charan కి ఎలాంటి క్రేజీ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక అదే స్థాయిలో పాపులారిటీ సంపాదించుకుంది మెగా కోడలు ఉపాసన. అపోలో ఆసుపత్రి బాధ్యతలు ఓవైపు, మెగా కోడలిగా కుటుంబ బాధ్యతలు చూసుకుంటూ లైఫ్ ను బ్యాలెన్స్ చేస్తోంది. తమ కుటుంబ వారసత్వాన్ని నిలబెడుతూ వైద్య రంగంలో ముందుకు దూసుకెళ్తుంది. అంతేకాదు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడంలోనూ ముందుంటుంది. అపోలో హాస్పిటల్స్ చైర్మన్ ప్రతాపరెడ్డి మనవరాలు సోషల్ మీడియాలో నిరంతరం యాక్టివ్ గా ఉంటూ అభిమానులకు మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటుంది. అభిమానులకు మంచి విషయాలు షేర్ చేసే ఉపాసన రీసెంట్ గానే క్లింకారకు జన్మనిచ్చింది. కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదంటారు. కానీ ఇప్పుడు అన్నింటినీ ముందుగానే ప్లాన్ చేసుకుంటున్నారు నేటి యువతరం. పెళ్ళైనా పిల్లలైనా ఏదో హడావుడిగా కానివ్వడం లేదు. అందుకు ram charan ఉపాసన దంపతులే ఉదాహరణ. మెగా వారసుడి కోసం ఎవరెంత పోరు పెడుతున్నా అస్సలు లెక్క చేయలేదు. ఇదే కరెక్ట్ సమయం అనిపించేంత వరకు వెయిట్ చేశారు. ఆ తర్వాతే పిల్లల్ని ప్లాన్ చేసుకున్నారు. అలా గత ఏడాది క్లింకారకు జన్మనిచ్చారు. పెళ్లి తర్వాత పదకొండేళ్లకు వీళ్లకు పాప పుట్టడంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ సంబరాలు చేసుకున్నారు. అయితే మరోసారి ఉపాసన తల్లి కాబోతుంది అనే వార్త నెట్టింట జోరుగా ప్రచారం జరుగుతుంది. దీనిపై ఓ కార్యక్రమానికి వచ్చిన ఉపాసన స్పందించింది. తన రెండో ప్రెగ్నెన్సీపై ఆసక్తికరమైన కామెంట్స్ చేసింది. జీవితంలో ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేది టోటల్ గా మహిళల ఇష్టం. నేను పిల్లల్ని ఆలస్యంగా కనాలి అనుకున్నాను. అలాగే ఆలస్యంగానే కన్నాను. ఇది ఎవరికి నచ్చినట్లు వాళ్ళు తీసుకునే నిర్ణయం. ఆ విషయంలో నేనేమి బాధపడలేదు. అంతేకాదు, నేను సెకండ్ ప్రెగ్నెన్సీకి కూడా రెడీగా ఉన్నాను. మహిళలు తమ ఆరోగ్యంపై చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనల్ని మనం పట్టించుకోవాలి. ఆరోగ్యంపై అవగాహన కల్పించాల్సిన అవసరం చాలా ఉంది అంటూ చెప్పుకొచ్చింది. దీంతో ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్ గా మారాయి. ఈ ఏడాది పూర్తయ్యేలోపు ఉపాసన మరో శుభవార్త చెప్పబోతున్నట్టు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అంతేకాదు, ఉపాసన ఈ రేంజ్ లో స్టేట్మెంట్ ఇవ్వడంతో ఆమె సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని, అందుకే ఈ విషయాన్ని పరోక్షంగా కన్ఫర్మ్ చేసింది అంటున్నారు నెటిజన్స్. అయితే గతంలోనే venu swamy సైతం త్వరలోనే మెగా ఫ్యామిలీకి వారసుడు రాబోతున్నారు అంటూ ప్రకటించాడు. దీంతో venu swamy చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.